ఖమ్మం జిల్లాలో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన భాష తీవ్ర అభ్యంతరకరమని ఎమ్మెల్సీ కోటిరెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి పదవి స్థాయిని దిగజార్చేలా మాట్లాడడం గర్హనీయమని అన్నారు. బీఆర్ఎస్ పార్టీపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు మంగళవారం జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ని కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్సీ కోటిరెడ్డి మాట్లాడుతూ, హోదాలో అధికార పర్యటనకు వెళ్లిన రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు, చేసిన అభివృద్ధిపై మాట్లాడకుండా పార్టీలను బొందపెట్టాలని, పార్టీ గద్దెలు కూల్చాలని మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్న అధికారిక కార్యక్రమంలో తెలుగుదేశం జెండాలు ఎలా వచ్చాయో కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ సమావేశంలో తెలుగుదేశం జెండాలను చూడగానే ముఖ్యమంత్రికి పూనకం వచ్చినట్లుగా అయిందని, దీంతో తాను ముఖ్యమంత్రిని అనే విషయాన్ని మర్చిపోయి దిగజారి మాట్లాడారని విమర్శించారు. హింసను ప్రేరేపించేలా, ప్రజలను రెచ్చగొట్టేలా మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసిన వారిలో నల్గొండ జెడ్పీ మాజీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, నల్లమోతు భాస్కర్రావు, నోముల భగత్ కుమార్, నల్గొండ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కొండూరు సత్యనారాయణ, సయ్యద్ జాఫర్, జమాల్ ఖాద్రి తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా పాలేరు నియోజకవర్గం ముద్దుపల్లిలో అనేటువంటి గ్రామంలో జరిగినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాటలు, వాడినటువంటి భాష చాలా అభ్యంతరకరం. ఒక ముఖ్యమంత్రిగా ఒక జిల్లా పర్యటన పోయినప్పుడు నువ్వు చెప్పవలసింది ఏంది, అక్కడ నువ్వు చేసింది ఏంది, జరిగింది ఏంది అనేది కనుక చూస్తే ఆ సమావేశం యొక్క ఉద్దేశం వేరు, ఆ ఎజెండా వేరు, ముఖ్యమంత్రి గారు మాట్లాడింది వ్యవహరించినటువంటి తీరు వేరు. ముఖ్యమంత్రిగా నువ్వు ఆ జిల్లాలో పోయినప్పుడు చెప్పవలసినటువంటిది నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీల మీద నువ్వు ఎంతవరకు నెరవేర్చగలిగినావు, ఇంకా ఎన్ని నెరవేర్చాల్సి ఉంది, ఎందుకు నెరవేర్చలేకపోయినావు, అది ఎప్పటి వరకు నెరవేర్చావు, అందుకు అదనంగా నువ్వు కొత్తగా ప్రవేశపెట్టబోయేటువంటి పథకాలు ఏమున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి, ఆ ఖమ్మం జిల్లా ప్రజలకు ఏం అందిస్తా అనేటువంటి విషయం చెప్పవలసింది పోయి మరి ఆ సమావేశంలో తెలుగుదేశం జెండాలు ప్రత్యక్షమైనాయి. మరి వారు పిలిపించుకునరా, వాళ్ళంతటా వాళ్ళే వచ్చినరా, అది ఎవరికి తెలియనటువంటి విషయం. తెలుగుదేశం జెండాలు చూడంగానే ఆయన శరీరంలో వైబ్రేషన్ స్టార్ట్ అయినాయి. టోటల్గా మనిషి మారిపోయిండు, ఒక అజ్ఞాని అయిండు. ఇక్కడ ఈ తెలంగాణ ఈ రాష్ట్రంలో తెలుగుదేశాన్ని బొందబెట్టడానికి కేసీఆర్ గారు ప్రయత్నం చేసిన అనేటువంటి మాటలు వాడినాడు. అటువంటి పార్టీని వంద ఫీట్ల లోతు పాతర తీసి బొందబెట్టామని అన్నాడు. అవి ఎవరు మాట్లాడేటువంటి మాటలు, ఒక రాజకీయ అజ్ఞాని మాట్లాడవలసినటువంటి మాటలు, ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఆ మాటలు తగవు. నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నువ్వు ప్రభుత్వం ఏం చేస్తుంది, రేపేం చేయబోతున్నావు, నీ పార్టీని నిర్మాణాత్మకంగా ఇంకేదైనా బలోపేతం చేసేదానికి తీసుకోవాల్సినటువంటి పోయి నువ్వు ఎదుటి పార్టీని టార్గెట్ చేసి ఏదో నిన్ను కూసబెట్టినటువంటి ముఖ్యమంత్రి పీఠం మీద కూసబెట్టినటువంటి పార్టీని పాతాళ లోకాన్ని దొక్కినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది మర్చిపోయి కనీసం సోయి లేకుండా తెలుగుదేశాన్ని ఎవరో బొందబెట్టరు, తెలుగుదేశాన్ని ఎవరో అడ్రస్ లేకుండా చేసినటువంటి బీఆర్ఎస్ను ఊళ్ళలో వంద మీటర్ల లోతు తీసి పాదర పెట్టాలనేటువంటిది అది సరైనటువంటిది కాదు.
పెట్టిందే నువ్వు. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, మొన్న పద్దెనిమిదో తారీఖు ఆయన మాట్లాడినటువంటి మాటలు, భాషలు ఏ విధమైనటువంటి ఈ తెలంగాణని, ప్రశాంతంగా ఉన్న తెలంగాణని ఒల్లకాడు చేయాలని ఏ విధమైనటువంటి దురుద్దేశంతో మాట్లాడిందో మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆంధ్ర పాలకుల నాలెడ్జ్ తోటి మరి ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో మరి తెలంగాణ వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది, తెలంగాణ తేవాల్సిందే, చావుకు పోయి అయినా తెలంగాణ తేవాల్సిందే అని మరి పోరాటం చేసి చావు అంచుల్లోకి పోయి మరి తెలంగాణని ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల మెడలు వంచి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి అది మనందరికీ కూడా తెలుసు. వచ్చిన తెలంగాణలో ఏ విధమైనటువంటి అభివృద్ధి జరిగిందో మనందరికీ కూడా తెలుసు. మరి ఆ అభివృద్ధిని చూసి ఓర్వలేని మరి ఆంధ్రప్రదేశ్ కానీ తర్వాత వివిధ జాతీయ పార్టీలు అయినటువంటి ఆ పార్టీలు ఓర్వలేక మరి ఈ తెలంగాణని మళ్ళీ విచ్ఛిన్నం చెయ్యాలి, మళ్ళీ ఈ తెలంగాణని మళ్ళీ ఆంధ్రప్రదేశ్గా సృష్టించాలి, తెలంగాణలో అలజడి సృష్టించాలి అనే ఆలోచనలతోటి మరి ఒక కంకణం కట్టుకొని ఈ తెలంగాణని మరి రేవంత్ రెడ్డి గారు మరి వచ్చిన రెండు సంవత్సరాల నుంచి నానా దుర్భాషలతో కేసీఆర్ని నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఎంత అగౌరవమైనటువంటి మాట వస్తే అంత అగౌరవమైనటువంటి మాట మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని ఈ తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు టీఆర్ఎస్ పార్టీ దిమ్మలను కూడా కొట్టాలంటున్నారు. మీ ప్రభుత్వాన్నే కూలగొట్టడానికి టీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త, టీఆర్ఎస్ పార్టీ ప్రతి అభిమాని మరి రేపటి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో మరి కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ పతనాన్ని మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
తెలంగాణ ఉద్యమంలో ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాడు తుపాకులతోటి తెలంగాణ ఉద్యమకారుల మీదనే ఎదురుతిరిగి వాళ్ళని అణిచివేసే ప్రయత్నాన్ని కూడా మనకి ఇప్పటికి కూడా వీడియో సర్క్యులేట్ అవుతుంటాయి. అట్లాంటి రేవంత్ రెడ్డి ఇంకా వీధి రౌడీ చేష్టలు ఇంకా మర్చిపోక మొన్న ఒక వేదిక మీద తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ దిమ్మలు కూల్చాలని ఆయన ఒక సందేశాన్ని ఇచ్చినారు. ఇది నిజంగా చట్ట వ్యతిరేకమైనటువంటి మాటలు. దీని మీద చర్యలు తీసుకోకపోతే రేపటి నాడు ఇట్లనే అల్లర్లు ముందుకెళ్తే తెలంగాణ అట్టుడికిపోతుంది. ఒకవైపు ఇంకా తెలంగాణ సాధించుకున్న తర్వాత గడిచినటువంటి పదేళ్ళు బీఆర్ఎస్ హయాంలో ఒక సువర్ణ అంశంగా చెప్పుకోవచ్చు. గడిచినటువంటి కాంగ్రెస్ కాలంలో మాత్రం ఏ విధంగా కూడా అన్ని రకాలుగా మోసపోతున్నామన్న ఆవేదనతో ప్రతి ఒక్కరు ఉండంగా ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఒక కొట్లాటలకు దారి మళ్ళిస్తే మళ్ళా తనకి ఏదైనా అవకాశం వస్తుందని ఒక దురుద్దేశంతో కావాలని ఇట్లాంటి వీధి రౌడీ చిల్లర చేష్టల స్టేట్మెంట్లు ఇస్తున్నాడన్న ఆలోచనతోటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రి హోదాలుండి ఇట్లాంటి వెధవ మాటలు మాట్లాడినందుకు చర్యలు తీసుకోవాలి. ఆయన అసలు ఆ స్థానానికి తగడు. ఒక హోంమంత్రి హోదా ఈరోజు ఆయన దగ్గరనే పెట్టుకొని, కుర్చీ ఆయన దగ్గర పెట్టుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడితే సమాజానికి రేపు జరిగే ఎట్లాంటి అల్లర్లు జరిగినా ఆయనే బాధ్యుడవుతాడు. కాబట్టి ముందుగానే చర్యలు తీసుకుంటే ఈ చర్యలన్నిటికీ పులిస్టాప్ పడుతుంది, ఇవన్నీ కూడా ముందు కొనసాగమని చెప్పేసి ఒక ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా నల్గొండ జిల్లా ఎక్స్ఎమ్మెల్యేలందరం కూడా ఎమ్మెల్సీ గారి మొత్తం ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తక్షణమే చర్యలు తీసుకోవాలి.